Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కలకడ టమోటా మార్కెట్ అలాగే బాగేపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు పదవ తేదీ మే నెల. ముందుగా మనము కలకడ టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కలకడ టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల నలభై రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకట్టడం జరిగింది. Fifty rupees to two hundred and forty rupees top price in Kalakada tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా బాగేపల్లి టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈరోజు బాగేపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల తొంభై రూపాయల వరకు అయితే బాగేపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to two hundred and ninety rupees top price in Bagepalli tomato market yard. Okay friends, ఇవి ఈరోజు కలకడ టమోటా మార్కెట్ అలాగే బాగేపల్లి టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్ కనపడుతున్న సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.